ఆరంభం అదిరేలా మిస్ వరల్డ్ పోటీలకు అంత సిద్ధం. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా ఏర్పాట్లు. పదిహేను వందల మంది కళాకారులతో నృత్య ప్రదర్శన. అన్ని వివరాలతో వెబ్సైట్ ప్రారంభం. మిస్ వరల్డ్ పోటీలకు అంత సిద్ధమైంది. తెలంగాణ జరూర్ ఆనా నినాదంతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఈ నెల పదిన గచ్చిబౌలి స్టేడియంలో జరగనున్న మిస్ వరల్డ్ ప్రారంభ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేందుకు సన్నద్ధమైంది. తొలి రోజు పదిహేను వందల మంది కళాకారులతో జానపద కళారీతులైన ఒగ్గుడోలు, డప్పు, కొమ్ము, కొయ్య, గుస్సాడి, కోలాటంతో పాటు కూచిపూడి, ప్రేరణి తదితర సాంప్రదాయ నృత్యాలు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. డప్పు డప్పు ఉండవలసిందే. ఒగ్గు డప్పు బరాబరు ఉండాలి, కొమ్ము కొయ్య కూడా బరాబరు ఉండాలి, గుస్సాడి కూడా ఉండాలి, కోలాటం కోలాటం కూడా మనదే. తెలంగాణ అంటే డప్పే, సింపుల్గా చెప్పాలంటే డప్పు బోనాలు. ఇక్కడ అత్యధికంగా డప్పు వాడేది ఎవరు? మాదిగవారు కదా. మరి అది మాదిగవారి సంస్కృతిలో భాగం కదా డప్పు. ఇక ఒగ్గు ఒగ్గుడోలు కూడా మనదే. మన బీసీలు ఎక్కువగా ఒగ్గు ఒగ్గు కథలు చెప్తారు. ఈ కూచిపూడి మనది ఎందుకైందే? కూచిపూడి మనది కాదు, తీసిపడేయరు. కాబట్టి ఇప్పుడు అందాల భావనలను మాదిగల డప్పులతోటి స్వాగతం పలుకుతాను. మొత్తానికి బీసీల ఒగ్గు కథలతోటి స్వాగతం పలుకుతాను. మన కోయల గుస్సాడితోటి కొమ్ము కొయ్యతోటి కూడా స్వాగతం పలుకుతాను. దడుచుకొని ఉరికేరు. మా దరువులు వేరే తిరిగి ఉంటాయి, మా దరువులు కొంచెం నాటుగా ఉంటాయి. ఆ నాటు నాటు సాంగ్ కూడా మాదే. అక్కడ ఎగిరిండ్లు కదా మీరు అందగత్తెలు అంతా ఫారెన్లో. కాబట్టి మాది కొంచెం మొరటుగా ఉంటుంది, భయపడకుర్రి. మెల్లగా మెల్లగా మమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారు. వెళ్ళేటప్పుడు ఇంతంత గడక కూడా పెడతాం, ఇంత తినిర్రు, తినిపోర్రి.